హలో
సార్ నమస్తే సార్.
నమస్తే బ్రదర్, ఎవరుమా?
సార్ సార్ ఆత్మకూరు డిఎస్పి సారేనా సార్?
అవును తమ్ముడు.
సార్ సార్ నమస్తే సార్, నా పేరు భూమా వాడాలసింది సార్.
చెప్పమ్మా.
ఏం లేదు సార్, మా పిల్లోని ఫోన్ చేసి ఏదో బెదిరించినట్టు మాట్లాడంటే మా పిల్లోడు భయపడి నా కాడికి వచ్చినాడు. కొత్తపల్లి మండలం ఏ ఊరు? ముసలమడుగు సార్. ఏం పేరు సార్? శీలం దేవదాస్ సార్.
ఏం ఎవరు భయపడలేదు ఆయనకి. ఒక పిటిషన్ వచ్చింది, రారా బాబు అంటే వస్తా అన్నాడు, మళ్ళీ జంప్ అయిపోయినాడు. అంతే అంతే, ఏం లేదు ఆయన.
సార్ సార్ ఏదో ఏదో తిట్టినట్టంటే భయపడి మా పిల్లోడు సార్ ఫోన్ చేసినాడని వచ్చినాడు నా కాడికి.
ఏం తిట్టేది ఏం లేదు.
Sir
ఏ రావయా అన్న, బస్ స్టాండ్లో ఉన్న ఉంటే వచ్చిపో బాబు అన్నా.
సార్
రేపు వస్తానంటే ఎవరో ఈడే కదా ఉండేది, బస్ స్టాండ్లోనే ఉన్నావు కదా, వచ్చిపో, ఆఫీస్ ఈడే కదా, డిఎస్పీ ఆఫీస్ అన్నా. అంటే ఇది నా ఇది భయపడ్డామా ఈ మాటలు?
sir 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 ఏ కంప్లైంట్ వచ్చింది సార్? ఏం కం సార్ కంప్లైంట్ ఏది వచ్చింది సార్?
నువ్వు నీ కంప్లైంట్ నేను చెప్పేది ఇక్కడ వచ్చి మనం చూపిస్తాం కంప్లైంట్ ఏమొచ్చింది. నువ్వు అన్ని ఫోన్లోనే చేయాలా నీకు?
సార్
డిఎస్పీ ఫోన్ చేసి పిలిస్తే నీకు మళ్ళీ ఫోన్లో చెప్పాలా అన్ని కంప్లైంట్ గురించి?
సార్ మీరు బెదిరించిన దానికి అడుగుతున్నాం సార్ అట్లా.
నేను ఎవరు బెదిరియటం లేదు, మంచిగానే చెప్పినా, మంచి గౌరవంగానే చెప్పినా.
సార్ మరి ఇంత దూరం ఖర్చు పెట్టుకొని వచ్చినాడు సార్ నా కాడికి, ఇట్లా సార్ బెదిరించినాడు, ఏ రా నువ్వు పుడింగివే కేసులు వేస్తే అది ఇది అన్నాడు సార్ అంటే.
అది నువ్వు నువ్వెవరు నువ్వెవరు నువ్వు నువ్వెవరు అంటున్నా?
సార్ సార్ నా పేరు భూమా వాడాల్సింది సార్. గ్రా పోలీసు వాళ్ళు ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగిస్తే లోకాయుక్త మానవ హక్కుల కేసులు వేస్తుంటాం సార్.
మంచిది బాబు, మేము ఎవరిని ఏం బెదిరియలేదు. ఏమంటావు?
ఓకే సార్, ఇప్పుడు మీరు బెదిరించడం వల్ల అతను చనిపోకూడదు సార్.
వాడిని చెప్పినాము పిటిషన్
నంద్యాల ఒక వ్యక్తి, నంద్యాల ఒక ఫ్యామిలీ చనిపోయింది, మీరు చట్టబద్ధంగా ఏదైనా సహకరిస్తారు సార్ వచ్చి? సార్ సార్
ఏం లేదు బాబు, పిటిషన్ వచ్చింది పిలిపించినాము.
సార్
నువ్వు ఫోన్లోనే చెప్పంటే ఎట్లా చెప్తావు బాబు? వస్తే కదా పిటిషన్ కదా.
అట్లా సార్ కేసు కేసు ఏమనేది చెప్పినాను సార్. సర్లే అది పొరపాటు అయితే క్షమించండి సార్.
పిటిషన్ పిటిషన్ పిటిషన్
మీ కాడికి పంపించాలా, ఎస్ఐ కాడికి పంపించాలా, సిఐ కాడికి పంపించాలా?
రమ్మను, రాదారే రమ్మను బాబు, ఆ పిటిషన్ మాట్లాడి పంపిస్తాం.
మీ కాడికే. Okay okay sir, okay sir, thank you sir.
పంపించాం. మంచిది మా.
Okay.